తీసుకోకపోతే మనిషి ఎలా ఉంటాడో, ఆత్మ బాప్తిసం తీసుకుంటే మనిషి ఎలా ఉంటాడో చెప్తాను. పేతురు యేసుక్రీస్తు ప్రభువుతో తిరుగుతాడు, ఆయనతో సవాసం చేస్తూ ఉంటాడు. చూడండి, యేసు ప్రభు పేతురుతో చెప్తాడు, పేతురు నిన్ను నేను మనుషు పట్టులు జాలరులుగా చేయాలనుకుంటున్నాను అని చెప్తాడు. సరే ప్రభు అని చెప్పేసి తన వలలన్నీ విడిచిపెడతాడు. యేసు ప్రభు భూమి మీద 3.5 సంవత్సరాలు ఆయన పరిచర్య చేస్తున్నప్పుడు, ఆ పరిచర్య చేస్తున్నప్పుడు ఆ యేసు ప్రభుతో పాటే పేతురు కూడా అనేకమైన ప్రాంతాలు తిరుగుతాడు. పేతురు కూడా యేసుక్రీస్తు ప్రభుతో పాటే అనేకమైన ప్రదేశాలకి, గ్రామాలకి, పట్టణాలకి వెళ్ళి ఆ సువార్త బోధించే విషయంలో యేసు ప్రభుకి చూడండి చేదువాడుగా ఉంటాడు. యేసు ప్రభు ఒకరోజు అంటాడు పేతురుతో, పేతురు నన్ను చాలా ప్రేమిస్తున్నావు కదా, ఒకరోజు నువ్వు ఎవరో నాకు తెలియదు యేసయ్యా, యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు, అసలు ఆయన ఎలా ఉంటాడో నాకు తెలియదు, అసలు ఆయనతో నేను ఎప్పుడు మాట్లాడలేదని అబద్ధం చెబుతావు పేతురు అంటే, పేతురు అంటాడు, లేదు ప్రభువా, అది ఎప్పుడు జరగదు, నేను ఎప్పుడు అలా అనను ప్రభువా, అది నాకు దూరం అవునుగాక అంటాడు. యేసు ప్రభు అంటాడు, లేదు లేదు ప్రభు, లేదు లేదు పేతురు, కోడి కుయ్యక మునిపే ముమ్మారు నువ్వెవరు నేను ఎరగను అని అబద్ధం ఆడుతావు పేతురు అంటే, లేదు ప్రభు అంటాడు. చూడండి, ఆ రోజు ఆ సమయము రానే వచ్చింది. అప్పుడు యేసు ప్రభుని పట్టుకోవటానికి సైనికులు వస్తారండి. వచ్చి యేసు ప్రభుని పట్టుకుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పుడు యేసు ప్రభువుని తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు ఆయనతో పాటు ఉన్న శిష్యులందరూ పారిపోతారు. ఆయనతో పాటు అక్కడ ఉన్న శిష్యులందరూ పారిపోతారు. పారిపోయినప్పుడు పేతురు అనుకుంటాడు, యేసు ప్రభుని పట్టుకుని వెళ్ళిపోయారు కదా, ఈ రాజు యేసు ప్రభుకి ఎటువంటి శిక్ష వేస్తాడో, ఎటువంటి శిక్ష అమలు జరుగుతుందో నేను కూడా చూద్దాం కదా అని చెప్పేసి ఆ యేసు ప్రభుతో పాటు దొంగచాటుగా బయలుదేరి వెళ్తాడండి. వెళ్ళినప్పుడు యేసు ప్రభుకి శిక్ష అమలు చేసే సమయంలో, కొద్దిపాటి సమయంలో పేతురు కొన్ని 3 చోట్ల అక్కడున్న ఆ రాజ్యంలో కొంతమందికి సైనికులు కనబడతాడు. అక్కడ కొంతమంది చలి కాచుకుంటూ ఉంటారు. ఆ మంట దగ్గర పేతురు వెళ్ళి చలి కాచుకుందాం కదా అని కూర్చున్నప్పుడు, యేసు క్రీస్తు ప్రభువు శిష్యులు నువ్వు కూడా ఒకడు కదూ అంటే, యేసు ప్రభువా ఆయన ఎవరు, నేను ఎప్పుడు ఆయన చూడలేదు, నేను ఎప్పుడు ఆయనతో మాట్లాడలేదు, ఆయన వెంట నేను ఎప్పుడు తిరగలేదు అంటాడు. ఒక్కసారి అబద్ధం ఆడేస్తాడు. అట్లా 3 సందర్భాల్లో అబద్ధం ఆడతాడు. వెంటనే కోడికి వస్తుంది. యేసు ప్రభు ఏం చెప్పాడంటే, కోడి కుయ్యక మునిపే నేను ఎవరో నేను ఎరగను అని అబద్ధం ఆడుతో పేతురు అని చెప్పిన యేసు ప్రభు చెప్పిన మాట పేతురుకు గుర్తుకొచ్చినప్పుడు ఏడుస్తాడండి, దుఃఖముతో ఏడుస్తాడు. చూడండి, యేసు ప్రభుకు శిక్ష అమలైతుంది, ఆయన చనిపోతాడు, ఆయన సమాధి చేయబడతాడు.
యేసు ప్రభు తిరిగి మరలా 3 రోజులు లేస్తాడు. అప్పుడు పేతురు అనుకుంటాడు, యేసు ప్రభు మనతో లేడు. ఒకవేళ యేసు ప్రభు అన్నాడు కదా, మనుషు పట్టులో జాలర్లుగా నేను చేస్తానని, నేను కూడా ఇలాగే సువార్త చెప్పడానికి వెళితే యేసు ప్రభును సిలువేసినట్లుగా నన్ను కూడా సిలువేసి చంపేస్తారేమో అన్న భయంతో ఏ పేతురైతే ఏ వలను విడిచిపెట్టాడో అదే వలను మరలా పట్టుకుని సముద్రంలో చేపలు పట్టడానికి బయలుదేరుతాడు. లూకా సువార్త 5వ అధ్యాయంలో ఈ మాట కనబడుతుందండి. వెళ్తాడు చేపలు పట్టడానికి, సముద్రం మీదకి వెళ్తాడు. ఆ రోజు రాత్రంతా పేతురు చేపలు పడుతూ ఉంటాడు. తెల్లవారుతుంది, ఒక్క చేప కూడా దొరకదండి. ఈ లోపల చనిపోయిన లేచిన యేసుక్రీస్తు ప్రభువు ఈ 40 రోజులు తన శిష్యులు కనపడతాడు. ఒకరోజు యేసు ప్రభు పేతురు కూడా కనబడతాడు. సముద్రం మీద చేపలు పడుతున్న పేతురుని చూశాడు. చూసి, పేతురు లోపలికి తీసుకువెళ్ళి నీ దోణిని, లోపలికి వెళ్ళు, లోపలికి వెళ్ళి ఇప్పుడు వలై చేపలు పడతాయి అంటే, ఏలినవాడా రాత్రంతా ప్రయాసపడ్డాను, ఒక్క చేప దొరకలేదయ్యా అంటే, లేదు పేతురు నేను చెప్తున్నాను, ఇప్పుడు లోపలికి వెళ్ళి వలవై చేపలు పడతాయి అంటే, పేతురు ఏలినవాడా నీ మాట చొప్పున అలాగనే చేస్తానన్నప్పుడు పేతురు పడవని లోపలికి తీసుకువెళ్ళి సముద్రములో చూడండి చేపలు పట్టడానికి వలను విసిరినప్పుడు గొప్ప చేపల వల చిక్కబడతాయండి. చూడండి, ఆ వల పిగిలిపోతుంది. ఆ వల పిగిలిపోతున్నప్పుడు పేతురు అంటాడు, ఆ చుట్టుపక్కల చేపలు పట్టడానికి వచ్చిన వారితో అంటాడు, అయ్యా నా వల పిగిలిపోయేటట్టుంది, మీ వలలు వేసి దానికి నాకు సహాయం చేయండి అన్నప్పుడు ఆ పట్టుకున్న చేపలను తీసుకొచ్చి రెండు పడవలు మునిగిపోయేటట్టుగా, ఆ చేపలు పడతాయండి. అప్పుడు యేసు ప్రభు వైపు పేతురు కనులెత్తి చూస్తే, అయ్యా నేను పాపాత్ముణ్ణి, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపో అంటాడు. ఎందుకో తెలుసా? యేసు ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? పేతురు, నిన్ను మనుషు పట్టలుగా జాలర్లుగా నేను నిన్ను చేస్తే నువ్వు మరలా చేపలు పట్టేవాడిగా, మరలా చేపలు పట్టడానికి సముద్రం మీదకి వెళ్తావా పేతురు? అంత పిరికివాడివా అంటే చూడండి, పేతురు అంటాడు పశ్చాత్తాపంతో. ఆ మాట 5వ అధ్యాయము లూకా సువార్త 5వ అధ్యాయము 10వ వచనంలో రాయబడి ఉందండి. యేసు ప్రభు మీద కాలమేబడి క్షమాపణ అడుగుతున్నాడు, క్షమాపణ అడుగుతాడు. అప్పుడు యేసు ప్రభు అంటాడు, పేతురు ఇగో ఈ రోజు నుంచి నువ్వు మరలా చేపలు పట్టొద్దు, మనుషు పట్టుల్లో జాలర్లుగా నిన్ను నియమించాను. నువ్వు వెళ్ళి ఇంకా మనుషులకు పట్టు, అనేక సర్వ సృష్టికి వెళ్ళు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు. ఇదిగో నీకు నేను నా ఆత్మనిస్తున్నాను అంటాడు. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, మొన్న చూడండి ప్రియ దేవుని, ఇంతకు ముందు తీసుకున్న పేతురు తీసుకున్న బాప్తీసం ఏంటో తెలుసా? నీటి బాప్తీసం. ఇప్పుడు దేవుడు అతనికి ఆత్మని బాప్తీసం ఇస్తున్నాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నేను చూడండి, మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో అక్కడ రాయబడిన మాట, యోహాను అంటాడు, నేను నీకు నీటితో బాప్తీసం ఇచ్చాను కదూ, ఇప్పుడు నా వెనక వచ్చేవాడు నీకు ఆత్మతోను అగ్ని బాప్తీసంతో మీకు బాప్తీసం అయిపోతున్నాడు అని చెప్పినప్పుడు చూడండి ప్రియ దేవుని పిల్లారా, వీళ్ళందరూ కూడా పెంతెకోస్తు పండుగ దినంలో అందరూ ఒక చోట కూడుకున్నప్పుడు వీళ్ళు ఏం చేశారో తెలుసా? ప్రార్థన చేస్తుండగా వీళ్ళ మీదకి చూడండి, నిరంతరం నిలిచే ఆత్మ, వాళ్ళలో నిరంతరం నిలిచే ఆత్మ, పరిశుద్ధాత్మ యొక్క బలం, పరిశుద్ధాత్మ శక్తి, ఆ యొక్క చూడండి ఒక విస్ఫోటనం వల్లే వాళ్ళ మీదకి వాలినప్పుడు వాళ్ళందరూ శక్తిని పొందుకుంటారు. హల్లెలూయా. శక్తిని పొందుకున్నప్పుడు ఏమని రాయబడిందో తెలుసా? అపోస్తుల కార్యము 17వ అధ్యాయం 6వ వచనంలో ఆకాశాన్ని భూమిని తలకిందులు చేసేవారు ఇక్కడ కూడా వచ్చారా అనే సాక్ష్యం పొందుకున్నారండి. ఎందుకో తెలుసా? నీటి బాప్తిసం తీసుకున్నప్పుడు ఈ లోక సంబంధం వైపు, ఈ లోక సంబంధాల కోసం పరిగెత్తాడు. ఎందుకో తెలుసా? నేను మరలా చేపల పట్టకపోతే నా పూట గడవదు, నా భార్య నా పిల్లలు పస్తులు పండుకుంటారు, నా అప్పులు తీరవని ఈ లోక సంబంధం వైపు చూశాడండి పేతురు. ఎప్పుడైతే ఆత్మ బాప్తిసం పొందాడో, అగ్ని బాప్తిసం పొందాడో, రాజులు ఎదుట ఏమని సాక్ష్యం పొందుకున్నాడో తెలుసా? ఆకాశాన్ని భూమిని తల్లికిందులు చేసేవారు ఇక్కడ కూడా వచ్చారా అని యొక్క గుర్తింపును పొందాడండి పేతురు. ప్రియ దేని పిల్లరా, ఒక పేతురే కాదు, శిష్యులందరికీ కూడా ఈ యొక్క మాట వర్తిస్తుంది. ఎందుకో తెలుసా? నా ప్రియ నా సహోదరి నా సహోదరుడా, వాళ్ళు ఆకాశాన్ని భూమిని తలకిందులు చేసే ప్రభావం, ఒక శక్తి, ఒక ఆత్మను వాళ్ళు పొందుకున్నారు. ఈ రోజు నువ్వు కూడా ఆత్మ బాప్తిసం పొందుకున్నట్లయితే, అగ్ని బాప్తిసాన్ని నువ్వు పొందుకున్నట్లయితే, చూడు ప్రియ దేవుని పిల్లరా, ఈ రోజు నీ మీద నీ కుటుంబం మీద పనిచేస్తున్న సాతానుగాడిని వాడి యొక్క ఆలోచనలన్నింటినీ తలకిందులు చేయగలుగుతావు. వాడి యొక్క సాతానుగాడు చూడండి, మనం ఈ లోకంలో శ్రమ పెట్టాలనుకున్నప్పుడు వాడి యొక్క తలంపులన్నిటి కూడా లయమైపోతాయి. హల్లెలూయా. ప్రియ దేవుని పిల్లరా, పరిశుద్ధాత్మ యొక్క చూడండి అగ్ని బాప్తిసాన్ని, పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని నువ్వు పొందుకున్నట్లయితే నా ప్రియ నా సహోదరి నా సహోదరుడా, నువ్వు కూడా ఆకాశాన్ని భూమిని తల్లకిందులు చేసేటట్టుగా ఎర్ర సముద్రాన్ని లాంటి, ఎర్ర సముద్రం లాంటి చూడండి సమస్యల్ని కూడా నువ్వు ఎప్పుడైతే పరిశుద్ధాత్మ బాప్తిసాన్ని పొందుకుంటావో ఎర్ర సముద్రం లాంటి సమస్యలను కూడా యేసుక్రీస్తు నామములో నువ్వు జయించగలుగుతావు. ఎందుకో తెలుసా? దేవుడు అంటున్నాడు, నువ్వు ఆత్మ బాప్తిసం తీసుకుంటేనే అపవాది క్రియలు నీలో లయపరచబడతాయి. దుష్టుడు నిన్ను జయించలేడు, సాతానుగాడు నిన్ను జయించలేడు, ఈ లోక సమస్యలు నిన్ను జయించలేవు. ఎందుకో తెలుసా? ఒకవేళ నువ్వు ఆత్మ బాప్తిసం పొందుకుంటే తర్వాత ఒకవేళ నువ్వు పడిపోయినా కూడా ఈ ఆత్మ బాప్తిసం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను నిలబెడుతుంది. దేవుడి పరిచర్యలో నిన్ను నిలబెట్టి నిన్ను వాడుకుంటుంది. చూడండి, ఈ ఆత్మ బాప్తిసం ఎప్పుడైతే పేతురు పొందుకున్నాడో ఏం చేశాడో తెలుసా? అగ్ని బాప్తిసంలో కడిగి పెట్టాడు. అగ్ని బాప్తిసం తీసుకున్న పేతురు జీవితంలో ఏం జరిగిందో తెలుసా? దేవుడు అనేకమైన వరాలు ఇచ్చాడు. ఏంటి ఆ వరాలంటే ఆకాశాన్ని భూమిని తలకిందులు చేసే వరాలు ఇచ్చాడు. ఆకాశాన్ని భూమిని తలకిందులు చేసే వరాలు దేవుడు పేతురికి ఇచ్చాడు. ఈ రోజు దేవుడు నీకు కూడా ఇవ్వబోతున్నాడు. నమ్ముతావా? విశ్వసిస్తావా? ఈ రోజు దేవుడు నిన్ను వాడుకోవాలని ఆశపడుతున్నాడు. నా ప్రియ, నా సహోదరి, నా సహోదరుడా, నువ్వు కూడా నమ్మి మారు మనసు పొంది నీటి మూలంగాను ఆత్మ మూలంగాను నువ్వు బాప్తిసము తీసుకున్నావా? నిన్ను కూడా దేవుడు ఆయన ఆత్మ అగ్ని అభిషేకాన్ని ఇచ్చి, ఆత్మ బాప్తిసాన్ని ఇచ్చి, నిన్ను కూడా దేవుడు ఆయన కృపావరాలు ఇచ్చి నిన్ను గొప్పగా దేవుడు వాడుకోబోతున్నాడు.